పండింది కాయ, పండింది కాయ. पक्के फल हुई जी। हाँ, ఫ్రెష్.
मुचका देखो, मुचका ताजा है तो वो आज के।
ఒక ఇడ్లీ నాకు, ఎవరు ఏం వండినా కానీ ఒక ఇడ్లీ నాకు.
బాగుందా?
ఫ్రెష్ పళ్ళు మానే కోసి
मैं जरा छीनी तो खुल का पूरा काटता है. హలో అండి, welcome back to our channel. ఒక చిన్ని మినీ బ్లాగ్. ఏం లేదండి, నేను అమెరికా రావడానికి ముందు తాటికాయల వేటకైతే వెళ్ళాం కదా, అప్పుడు మీరు చాలా షార్ట్ వీడియోస్ చూసే ఉన్నారు మన ఛానల్లో. అయితే అక్కడ కొన్ని పండిన కాయలు దొరికాయి. సో అవి తీసుకొచ్చాము. అది తీసుకొచ్చిన వెంటనే ఏం చేసామంటే కాయ ముచ్చుక తీసి ఇలాగే పైన స్కిన్ అంతా తీసేయాలి. తీసిన తర్వాత కాయలు అయితే మనకి ఇలా కనిపిస్తాయి లోపల. ఇంకా వీటిని ఏం చేయాలంటే ఇవి మూడు కళ్ళు ఉంటాయి కదా, ఆ మూడు కళ్ళని సపరేట్ చేసి ఒకదానికొకటి బాగా గట్టిగా కొడుతూ ఉండాలి. అలా కొడుతూ ఉంటే ఏమవుతాయంటే ఇవి సాఫ్ట్గా అవుతాయి. ఇవి సాఫ్ట్గా అయితేనే మనకి పాకం అనేది బయటకు వచ్చింది. మీలో ఎంతమందికి తెలుసు ఇలా చేస్తారని చెప్పేసి ఇడ్లీలు తాటికాయతో? తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నాను. మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు మేము చేస్తున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ కూడా చేసాము, ఈసారి కూడా చేస్తున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ టేస్ట్ చూసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మాకు కూడా కావాలి ఈసారి అని చెప్పేసి గొడవ పడుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈసారి కూడా ప్రిపేర్ చేస్తున్నాము. నేనైతే పాకం తీస్తూ తీస్తూనే ఆల్మోస్ట్ తింటూనే ఉంటాను, ఎందుకంటే ఇది స్వీట్గానే ఉండిద్ది. ఇలా పండిపోయిన కాయల పాకం అయితే మేము తాటి చేప కూడా చేసేవాళ్ళం. అలాగే ఇడ్లీలు, ఇంకా కొన్ని లావు లావుగా దిబ్బ రొట్టెలు చేస్తుంటారు, అవి కూడా చేస్తూ ఉండేవాళ్ళం. అరిసెలు కూడా చేస్తారు. సో ఇవన్నీ మేము చిన్నప్పుడు టేస్ట్ చేసిన వంటకాలు అనమాట. అయితే ఇప్పుడు మనకి ఈజీగా ఫాస్ట్గా అయిపోయేదే అయితే ఇదే ఇడ్లీలు. అలా అండ్ అలాగే దీంట్లో రవ్వ కూడా కలుపుతాం కనుక చాలామందికి వచ్చిందని చెప్పేసి ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. చూసారు కదా, ఇలా ఒకటికొకటి ఒక కన్నుకు ఒక కన్ను కొట్టేసి బాగా ఇంకా మనకి ఒక బౌల్ తీసుకొని దానికి ఇలా పట్టుకొని సానలాగా లాగుతూ ఉంటే మనకి ఇలా పేస్ట్ అనేది వచ్చింది అనమాట. ఈ పేస్ట్ మొత్తం తీసిన తర్వాత మళ్ళీ ఇలా వేలుతో మనం రౌండ్ రౌండ్గా తిప్పుతూ ఉంటే పీసులు పీసుల్లాగా వస్తాయన్నమాట మనకి తాటికాయ నుంచి. ఆ పీసులు కూడా లేకుండా మొత్తం ఫ్రెష్గా అయితే క్లీన్గా తీసేయాలి. అలా తీసిన తర్వాతే మనం ఇడ్లీ రవ్వ అనేది దీనికి యాడ్ చేయాలన్నమాట. లేకపోతే ఇడ్లీలు మనకి పీసులు పీసులుగా వచ్చింది, ఇంకా అవి మనం తినలేము. ఒకవేళ తిన్నా కూడా మనకి స్టమక్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఇలా ఫింగర్ పెట్టేసి రౌండ్ రౌండ్గా తిప్పుతూ ఉంటే అవి మనకి పీసులు వేలికి చుట్టుకొని అవి ఈజీగా వస్తాయి. అలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా పిసికి చక్కగా తీస్తూ ఉంటే దాంట్లోంచి పాకం అనేది బయటకు వచ్చింది అనమాట. సో ఇది పాకం తీయడం వరకు ప్రాసెస్.
సో మనకి తాటికాయ గుజ్జు అనేది అయితే ముప్పావు కప్పు వచ్చిందండి. ఇంకా ముప్పావు కప్పు గుజ్జుకి ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నాము. ముందు ఇడ్లీ రవ్వని బాగా కడిగేసి వాటర్ అంతా వంపేసి బాగా పిసికి పిండిని అయితే తీసేసుకోవాలి వాటర్ లేకుండా. ఎందుకంటే మనకి ఆల్రెడీ బ్యాటర్ తడి తడిగా ఉండిద్ది. సో నీళ్ళు ఎక్కువగా ఉంటే మరీ పలచగా అయిపోద్ది అనమాట. సో ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఈ గుజ్జు అయితే బా అసలు స్వీట్గా గుమగుమలాడుతుంది. స్మెల్ అయితే పచ్చిదే కూర్చుని తినేద్దామన్నంత ఇదిగా ఉంది నాకైతే. సో ఇంకా ఏం చేద్దాం, అందరికీ తినిపించాలి కదా, సో తప్పదు. ఇంకా సరే ఈ ముప్పావు కప్పు ఈ గుజ్జుకి మనం పిసికి బయటికి తీసిన రవ్వ ఒక కప్పు యాడ్ చేసి అలాగే దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత చక్కెర కూడా వేసుకోవాలి. షుగరు మనకి స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ 2 గిద్దలు తీసుకున్నాము. వీటికి ముందుగా ఇది కలిపి చూసాము. చూస్తే మనకి షుగర్ సరిపోయింది అన్నట్టుగా అనిపించలేదు. సో ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసి బాగా కలిపాము. మనం బాగా కలపాలండి, మొత్తం బాగా మంచిగా మిక్స్ అయితేనే మనకి టేస్ట్ అనేది మంచిగా వచ్చింది. సో షుగర్ మొత్తం కరిగిపోవాలి, ఇడ్లీ రవ్వ మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. అలా బాగా కలిపేసి ఇంకా ఓవర్ నైట్ అంతా పక్కన పెట్టుకోవాలి. ఈ బ్యాటర్ అంతా కలిపేసి పక్కన పెట్టేలోపు మా బావగారు అయితే మా కోసం తాటికాయలు కట్ చేసి పెట్టారు. సో నేను మా సిస్టర్ ఇద్దరు కూర్చొని తింటున్నాము. ఇంకా ఓవర్ నైట్ పెట్టిన తర్వాత అర్లీ మార్నింగ్ మనం ఈ బ్యాటర్లోకి కొంచెం ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇంకా ఎక్సెస్ వాటర్ అనేది మనం వేయనవసరం లేదండి, ఎందుకంటే దీంట్లో కొంచెం వాటర్ ఆల్రెడీ మనకి గుజ్జులో ఉండిద్ది కనుక అది పలచగానే ఉండిద్ది ఆల్మోస్ట్. సో ఇంకా మనం ఇడ్లీ పాత్రలకైతే నెయ్యి రాసేసి దాంట్లో ఇంకా ఇడ్లీ బ్యాటర్ అనేది వేసి, ఇంకా మనం ఇడ్లీలు ఎలా ఉడికించుకుంటామో ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టి ఇడ్లీ బ్యాటర్ పెట్టేసి సేమ్ అదే ప్రాసెస్లో ఇవి కూడా అలాగే ఉడికించుకోవాలి. ఒక 20 to 25 minutes లేదా హాఫ్ అన్ అవర్ సరిపోయింది మీడియం ఫ్లేమ్లో అయితే. సో అలా ఉడికిన తర్వాత వెంటనే అయితే వేడివేడిగా తీయకూడదండి. కాసేపు వీటి ఆవిరిపోయేంత వరకు వెయిట్ చేయాలి. ఆవిరిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత తీస్తే మీకు టైట్ అవుతాయి. వేడివేడిగా తీస్తే ఏంటంటే విరిగిపోతాయి. సో ఇక్కడ మేము అదే చేసాము. వేడివేడిగా తీసేసరికి 1-2 ఇడ్లీలు కొంచెం విరిగినట్టుగా అనిపించాయి. కొంచెం చల్లారిన తర్వాత తీస్తే అవి ఏంటంటే చల్లబడి గట్టి పడిపోయి మీకు ఇంకా విరగడం అనేది ఉండదన్నమాట. సో మేమైతే ఇంకా ఇడ్లీలు ప్రిపేర్ చేసి అందరం టేస్ట్ చేసాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పంపించాము, అందరూ టేస్ట్ చేశారు. సో మీరు కూడా మీకు ఎక్కడైనా పండిన తాటికాయలు దొరికితే తెచ్చుకొని ఇదే ప్రాసెస్లో చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే ఇంతే. నచ్చితే వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.